ఒక ఐదారు ప్రశ్నలు మాత్రమే అడుగుతాను ఉపద్ఘాతంలోకి వెళ్ళను అధ్యక్ష ముందుగా అసలు ఈ మూసీ మోడర్నైజేషన్ ప్రాజెక్టుకు ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి ముఖ్యమంత్రి గారు లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నామన్నారు ఒకసారి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని డిఫరెంట్ టైమ్స్ లో డిఫరెంట్ స్టేట్స్మెంట్స్ వచ్చాయి అసలు ఈ మూసీ ప్రాజెక్టు సుందరీకరణ మీద రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టాలనుకుంటుంది ఎందుకంటే ఒకవైపు పిల్లల స్కాలర్షిప్ ఇవ్వమంటే డబ్బులు లేవు కోసుక తింటారా అంటున్నారు లేదా రిటైర్డ్ ఎంప్లాయీస్ కు డబ్బులు ఇవ్వండి అంటే డబ్బులు లేవంటున్నారు మూసీ సుందరీకరణ మీద లక్ష కోట్ల లక్ష యాభై వేల కోట్ల ఎంత ఖర్చు పెడతామనుకుంటుంది ప్రభుత్వం సూటిగా సమాధానం చెప్పండి రెండు ఇప్పటి వరకు మూసీ సుందరీకరణలో ఎన్ని నివాసాలు కూల్చివేశారు ఆ కూల్చివేసిన నివాసాలకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కింద పాత ఇళ్లకు కంపెన్సేషన్ ఇచ్చారా వేజ్ లాస్ ఇచ్చారా లేదా సింపుల్ గా కేసీఆర్ గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అసైన్మెంట్ చేసి పంపారా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా పద్నాలుగున్నర లక్షల రూపాయల డబ్బు ఇవ్వాలి పాత ఇంటికి అండ్ బితో ఎస్టిమేట్ చేసి డబ్బులు ఇవ్వాలి రైట్స్ తో కూడినటువంటి రెండు వందల గజాల స్థలంలో కట్టిన ఇల్లు ఇవ్వాలి ఆ రకంగా ఇచ్చారా ఇవ్వలేదా ఇస్తే ఎప్పట్లోకి ఇస్తారు ఎన్ని నివాసాలు కూల్చారు ఇంకా మీరు ఐడెంటిఫై చేసి కూల్చవలసిన ప్రభుత్వ ప్రైవేటు ఇల్లు ఎంత ఎంత భూమి ప్రభుత్వ ప్రైవేట్ సేకరిస్తున్నారు సమాధానం చెప్పండి నంబర్ త్రీ గౌరవనీయులు మంత్రి గారు మాట్లాడుతూ ఆన్సర్ సిమన్నారంటే ఏమన్నారంటే హెచ్ఎండబ్ల్యూఎస్ నీటి హెచ్ఎండబ్ల్యూఎస్ బి నీటిని హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లో పంపిణీ చేయడానికి చేపట్టింది మూసీ నదిలోకి ఎప్పటికప్పుడు విడుదల చేయడానికి రెండున్నర టీఎంసీలు రిజర్వ్ చేయడం జరిగింది అన్నారు అంటే స్వచ్ఛమైన గోదావరి జలాలను మూసీలో వదులుతామన్నారు సంతోషం మరి ఈ రెండున్నర టీఎంసీల గోదావరి జలాలు ఎక్కడి నుంచి చేస్తున్నారు గత ప్రభుత్వం కాళేశ్వరంలో భాగంగా నిర్మించిన మల్లన్న సాగర్ నుంచి నీళ్లు మూసీకి తెస్తున్నారా ఇంకెక్కడి నుంచి అన్న గాల్లో నుంచి తెస్తున్నారా ఆ రెండున్నర టీఎంసీలు కాళేశ్వరం లోని మల్లన్న సాగర్ నుంచి వస్తున్నాయా ఎక్కడి నుంచి వస్తున్నాయో సమాధానం చెప్పండి తర్వాత అధ్యక్ష ఈ మూసి మీ నియోజకవర్గంలోని వికారాబాద్ నుంచి ఆ అనంతగిరి కొండల నుంచి స్టార్ట్ అవుతుంది గత ప్రభుత్వం మూసీలోకి మురికి నీరు రాకుండా ఉండాలని దాదాపు ముప్పై రెండు ఎస్టీపీలు కట్టాం అందులో ఒకటి మన వికారాబాద్ దగ్గర కూడా ఒక ఎస్టిపి కట్టాం ఇవాళ ఆ ఎస్టీపీని మెయింటైన్ చేయక మోటార్లు బీకేసిన గడ్డి పెరిగింది ఆ ఎస్టీపీ ఫంక్షనల్ చేయక వికారాబాద్ మున్సిపాలిటీ మురికి నీరు అంతా ఈ రోజు మనం తాగుతున్న గండిపేట మినయక్ సాగర్ లోకి వస్తున్న విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా ఆ ఎస్టీపీని ఎందుకు మెయింటైన్ చేయడం లేదు అని నేను అడుగుతా ఉన్నా గత ప్రభుత్వ హయాంలో మేము మూసిలోకి మురికి నీరు రాకుండా ఉండాలని ముప్పై రెండు ఎస్టీపీలు కట్టాం మరొక ముప్పై తొమ్మిది ఎస్టీపీలు కట్టడానికి కేంద్ర ప్రభుత్వానికి అమృత్ పథకం కింద మేము ప్రతిపాదనలు పంపాం అవి మంజూరు వచ్చాయా ప్రారంభించాలా ఏ దశలో ఉన్నాయో సమాధానం చెప్పండి తర్వాత అధ్యక్ష చివరి క్వశ్చను మరి మొన్న వరదలు వచ్చినప్పుడు మూసి గేట్లు ఒకేసారి తెరిచి ఉద్దేశపూర్వకంగా ప్రజల ఇళ్ళు మునిగిపోవాలి రోడ్లు మునిగిపోవాలని ఈ ఉద్దేశపూర్వకంగా గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా ఎందుకంటే పైన ఎంత వర్షం పడుతుంది ఫ్లడ్ ఎంత ఉందో చూసుకొని ముందే గేట్లు కొద్ది కొద్దిగా ఎత్తితే స్లోగా గ్రాడ్యువల్ గా ఫ్లడ్ బయటకు పోతుంది కానీ గేట్లు నింపి ఆపి ప్రాజెక్ట్ మొత్తం నిండిన తర్వాత ఒకేసారి గేట్లు జరగడం ద్వారా యొక్క మరి పక్కనుండేటువంటి రోడ్లు గాని ఓఆర్ఆర్ యొక్క మన పక్కనుండే రోడ్లు ఇండ్లు ముంపు ఉద్దేశపూర్వకంగా కావాలనే ప్రభుత్వ పెద్దల యొక్క ఆదేశాలతో ఈ గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా ఎందుకు ఆ రకంగా గేట్లు ఎత్తారు ఒకవేళ ప్రభుత్వానికి ఆ ఉద్దేశం లేకపోతే ఆ అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా సూటిగా సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష చివరిగా చెప్పేది మీరు పేదవాళ్ళ ఇండ్లకి రాకండి మూసి సుందరీకరణ పేరిట పేదల ఇండ్లు కూలగొడితే బిఆర్ఎస్ పార్టీ సీరియస్ గా వ్యతిరేకిస్తుంది అవసరమైతే బుల్డోజర్లకు అడ్డంగా పడుకోనైనా అడ్డుకుంటామని గతంలో చెప్పాం ఖాళీ స్థలాలు ఉన్నాయి మీరు ఖాళీ స్థలాల్లో దాన్ని డెవలప్ చేయండి మూసీలోకి గోదావరి నీళ్లు తేండి మురికి నీరు లేకుండా చూడండి కానీ మూసీ పేరిట పేదల ఇల్లు కూలిస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎంత మాత్రం ఒప్పుకోదని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం శ్రీ కె శంకరయ్య గారు ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి